హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bobby truck vlogs. ఈ రోజు అయితే మన బండి దగ్గరికి అయితే వచ్చాం అనమాట. మన బండికి అయితే కొత్త బ్యాటరీ అయితే తెచ్చాం. ఇదేనమాట మన కొత్త బ్యాటరీ. మొన్న అయితే పాత బ్యాటరీ అయితే వేసాం అనమాట. అదైతే సెల్ఫ్ అవ్వలేదు, ఇంకైతే కొత్త బ్యాటరీ కొనేసాం అనమాట. ఈ బ్యాటరీ అయితే ఇచ్చారనమాట. బ్యాటరీ అయితే మొన్న అయితే తెచ్చాం అనమాట షాప్లో నుంచి. మన బండికి అయితే ఆటోనగర్లో అయితే టైర్లు మొత్తం అరిగిపోయినాయి, టైర్లు అయితే కొనాలి. ఇప్పుడైతే ఆటోనగర్ అయితే వెళ్తాం. మొన్న అయితే ఈ షాప్లో నుంచి అనమాట బ్యాటరీ అయితే తెచ్చాం. ఇతనికి అయితే ఇచ్చారనమాట. మా డాడీ అయితే ఇతనికి అయితే ఫోన్ చేస్తున్నారు. ఇతనైతే రాజమండ్రి వెళ్ళారనమాట. బ్యాటరీ అయితే లోపల పెట్టేసి అయితే వెళ్ళిపోమన్నారు. బ్యాటరీ అయితే లోపల పెట్టేసాం. ఆటోనగర్ అయితే వచ్చాం అనమాట. టైం వచ్చి అయితే 11 అవుతుంది. చాలా ఎండగా అయితే ఉంది. మనమైతే ఆటోనగర్లో అయితే మన డ్రైవింగ్ సీట్ కూడా అయితే పోయింది. డ్రైవర్ సీట్ కూడా అయితే కొనాలన్నమాట. కొట్టు దగ్గర అయితే ఆగాం, డ్రింక్ అయితే తీసుకున్నాం. ఇది ఆటోనగర్ షెడ్ అనమాట. ఇక్కడ అయితే మనం అయితే టైర్లోని సీటు అయితే తీసుకోవాలి. ఈ బండికున్న టైర్లు అనమాట మనం అయితే తీసుకుంటున్నాం. ఇంకా ఓనర్ గారు అయితే రాలేదనమాట. ఈ లారీకి ఉన్న టైర్లు అయితే మనం అయితే కొన్నాం. ఇంకా బేరం అయితే సెట్ అవ్వలేదు. ఇక్కడైతే లారీ డిస్పోజల్ సామాన్లు అయితే దొరుకుతాయి అనమాట. స్పేర్ పార్ట్లు గట్రా అన్నీ దొరుకుతాయి. ఇక్కడైతే డిస్పోజల్ లారీలు గట్రా అయితే కటింగ్ చేస్తారనమాట. నేను కటింగ్ చేసిన బళ్ళన్నీ పక్కన పెడతారు. చాసీలు గట్రా అయితే సెకండ్ హ్యాండ్లు అయితే అమ్ముతారు. సీట్ అయితే తీసుకున్నాం. బాటం అయితే కట్ చేస్తున్నాం అనమాట. బాటం అయితే కింద అయితే బాగాలేదు, ఇంకో బాటం అయితే ఎక్కేస్తున్నాం. ఇదైతే కటింగ్ చేస్తున్నారు అనమాట. సీట్ అయితే వెల్డింగ్ అయితే చేంజ్ చేసాం అనమాట. అయిపోయింది. ఇక్కడైతే రిబ్బన్లు అయితే బాగాలేదనమాట. సీట్కి రిబ్బన్లు అయితే కట్ చేసి అయితే కొత్త రిబ్బన్లు అయితే ఎక్కిస్తున్నాం. ఓనర్ గారు అయితే నైట్ అయింది అనమాట వచ్చినప్పటికి. మన టైర్లు గట్రా చూసుకున్నప్పటికైతే నైట్ అయింది. బేరం అయితే సెట్ అయింది అనమాట. టైర్లు అయితే మన అయితే ఇప్పేస్తున్నారు. ఒక లారీ వచ్చిందనమాట. లారీలో అయితే టైర్లు వేసిపోతాం. మొత్తం నేను జతలు అయితే కొన్నాం. నిన్నైతే టైర్లు కట్టి తెచ్చినప్పటికైతే నైట్ అయిపోయింది అనమాట. వీడియో అయితే తీయలేదు. నిన్న ఆటోనగర్లో అయితే సీట్ అయితే అల్లిచ్చాం కదా, సీట్ అయితే ఇలాగ వచ్చింది. ఇప్పుడైతే టైర్లు కొట్టుకెళ్ళి అయితే టైర్లు అయితే మార్చాలి. ఇప్పుడైతే టైర్ల షాప్కి అయితే వెళ్ళిపోతాం అనమాట. టైర్ల షాప్ దగ్గరికి వస్తే వచ్చాం అనమాట. లెఫ్ట్ సైడ్ వీల్ అయితే తీసేసాం. నిన్నైతే ఆటోనగర్లో అయితే టైర్లు అయితే చీకటి అయిపోయింది అనమాట. కనిపించలేదు కదా, ఇవేనమాట టైర్లు. మన పాత టైర్లు అయితే బాగా అయితే అరిగిపోయినాయి.
ఇప్పుడైతే టైర్లు వేయించి అయితే మనమైతే సాయంత్రం అయితే లోడ్ కట్టాలన్నమాట. ఇప్పటికైతే చాలా లేట్ అయిపోయింది. మన టైర్లకి అయితే పౌడర్ అయితే కొట్టేస్తున్నాం. మన రెండు జతల టైర్లు కూడా అయితే పౌడర్ అయితే కొట్టేస్తున్నాం అనమాట. లెఫ్ట్ సైడ్ వీల్కి అయితే కొట్టేస్తున్నాం ఫస్ట్. ఫస్ట్ అయితే లెఫ్ట్ సైడ్ వీల్ తిప్పుతాం, దాని తర్వాత రైట్ సైడ్ వీల్ అయితే తిప్పుతాం. పౌడర్ అయితే రెండు పక్కల అయితే సూపు రెండు పక్కల అయితే కొట్టేస్తున్నాం. మన టైర్ల పని అయితే అయిపోతుంది అనమాట. ఇంకా లాస్ట్ టైర్ అయితే ఉందన్నమాట. ఈ టైర్ ఎక్కితే అయితే మన టైర్ల పని అయితే అయిపోద్ది. ఇంక లాస్ట్ టైర్ ఎక్కితే అయిపోయినట్టే. టైర్లు ఎక్కించినప్పుడు అయితే నొక్కు నొక్కు కాలాలన్నమాట. అప్పుడైతే టైర్ ఎక్కితే ఎక్కుతుంది. మొత్తానికి అయితే టైర్లు అయితే ఎక్కించేసాం అనమాట. మన బండి అయితే టైర్ల షాప్ నుంచి అయితే లారీ యార్డ్లోకి అయితే వేసుకొస్తాం అనమాట. ఇంకా టైర్ల పని అయితే అయిపోయింది అనమాట. ఇంకైతే లోడ్ అయితే రాయించాలి. సాయంత్రం చేసి అయితే లోడ్ రాయిస్తాం. వీడియో అయితే ఇక్కడితో ముగిస్తున్నాను. వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.